అందరికీ ఈరోజు గోంగూరతో నూనె కూర చేస్తున్నాను. పచ్చిమిర్చి కారం వేసి ఎలా తయారు చేయాలో చూపిస్తారండి. నూనె కూర కోసం ఒక గిన్నె పెట్టుకున్నాను స్టవ్ మీద. మీద గిన్నె పెట్టుకొని కూరకు సరిపడా ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ కొంచెం ఎక్కువనే పడిద్ది. ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు వేసుకుంటున్నాను. రెండు స్పూన్ల పచ్చిపప్పు, ఆవాలు, జీలకర్ర. పోపు గింజలు ఫ్రై అయిన తర్వాత రెండు ఎండుమిర్చి, అవి కొంచెం ఫ్రై అవనిచ్చి సన్నగా తరిగి పెట్టుకున్న ఒక మూడు ఎల్లి ఉల్లిపాయలు వేస్తున్నాను. ఉల్లిగడ్డ కొంచెం ఎక్కువగానే పట్టిద్దండి. ఇవన్నీ ఒకసారి ఇలా కలుపుకొని ఒక రెండు నిమిషాలు మూత పెట్టేసుకుందాం. ఉల్లిగడ్డ కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఒక స్పూను పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని మొత్తం ఒకసారి కలిసేలాగా ఇలా కలుపుకోవాలి. మొత్తం మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు గోంగూర వేసుకుందాం. ఉల్లిపాయ మంచిగా ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు గోంగూర వేసుకుందాం. గోంగూర మంచిగా నీళ్ళు వడిచేదాకా పెట్టుకొని వేయాలండి. అప్పుడు మంచిగా ఉడికిపోద్ది గోంగూర. గోంగూర వేసిన తర్వాత మొత్తం ఒకసారి ఇలా కలిపెట్టుకొని ఒక ఐదు నిమిషాలు మూత పెట్టేసుకుందాం. గోంగూర తొందరగా మగ్గాలి అంటే కొంచెం ఉప్పు వేసుకుందాం. ఉప్పు వేసుకుంటే గోంగూర మంచిగా మగ్గిపోద్ది అనమాట తొందరగా. ఇలా మొత్తం ఒకసారి కలబెట్టుకొని ఒక ఐదు నిమిషాలు మూత పెట్టుకుంటే మెత్తగా ఉడికిపోతుంది. గోంగూర ఉడికేసరికి మనం మిక్సీలో పచ్చిమిర్చి పేస్ట్ పట్టుకుందాం. మరీ పేస్ట్ లాగా వద్దు, కొంచెం ఒక్కలు చెక్కలుగా పట్టుకొని కారం సరిపడా గోంగూర మగ్గిపోయిన తర్వాత వేసుకోవాలి. పచ్చిమిర్చి తొందరగా మగ్గాలంటే ఒక స్పూను ఉప్పు వేసుకొని మిక్సీ పట్టుకుంటే తొందరగా పేస్ట్ లాగా అయిపోద్ది అనమాట. పట్టుకోవాలండి పచ్చిమిర్చి పేస్ట్ ఒక్కలు చెక్కలుగా పట్టుకొని గోంగూర మగ్గిపోయిన తర్వాత దాంట్లో వేసి గోంగూర మెత్తగా మగ్గిపోయిందండి. ఇప్పుడు మనం ముందుగా పట్టి పెట్టుకున్న పచ్చిమిర్చి పేస్ట్ వేసుకుందాం. కారానికి సరిపడా చూసి వేసుకోండి.
పచ్చిమిర్చి పేస్ట్ వేసి మొత్తం కలిసేలాగా ఒకసారి కలుపుకొని ఉప్పు కారం మొత్తం సరిపోయిందా లేదో ఒకసారి చూసుకోండి. చూసుకొని ఒక రెండు నిమిషాలు మూత పెట్టి స్టవ్ మీద వదిలేస్తే ఎంతో టేస్ట్ అయిన నూనె కూర, గోంగూర నూనె కూర రెడీ అయిపోతుంది. మంచిగా మగ్గి ఆయిల్ మొత్తం పైకి వచ్చిందండి. గోంగూర నూనె కూర రెడీ అయిపోయింది. మీరు ఎప్పుడు ట్రై చేయకపోతే ఒకసారి ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇది ఒక వారం పది రోజులైనా ఉంటుందండి. పచ్చికారం వేసినా నూనెలో మగ్గిపోద్ది కాబట్టి వారం పది రోజులైనా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి.